హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మరొక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. అదేంటంటే, రక్షణ యూట్యూబ్ ఛానల్లో ఒకటి ఉందండి. దానిలో చాలా వరకు మెసేజ్లు ఒక ఆధారపూరితమైనటువంటి లేదా ఆర్కియలాజికల్ ఎవిడెన్స్తో కూడేటువంటి చర్చ జరగడం లేదు. నేను ఈ మాట ఎందుకన్నానంటే, మొన్న ఒక డిబేట్ చూశాను. చాలా డిబేట్లు చూస్తుంటాను అప్పుడప్పుడు. అయితే వాటిలో ప్రధానంగా భారతదేశానికి లేదా హిందూ దేశానికి లేదా ఇండియాకి చారిత్రక ఆధారాలు లేవని ఒక డిస్కషను టైటిల్ నేను చూశాను. అయితే వాస్తవంగా అది చాలా శుద్ధ తప్పు. భారతదేశానికి ఆ పదం బైబిల్లోనే ఉంటుంది, తర్వాత దాని గురించి తర్వాత మా చెప్తాను. హిందూ దేశానికి చరిత్ర లేదని చెప్పింది ఎవరండి అసలు? ఏ గ్రంథం చెప్పిన ఎలాగా? ఏ గ్రంథం చెప్పింది? ఏ గ్రంథం చెప్తే ఏ గ్రంథం ఆధారంగా మీరు చెప్తున్నారు? బైబిల్లో క్రిస్టల్ క్లియర్గా ఎస్తేరు గ్రంథములో మన దేశం ఉంది కదా, దేశం పేరు ఉంది కదా. దేశం పేరు ఉన్నంత మాత్రాన చారిత్రక ఆధారాలు కనపడవు మీకు అక్కడ. ఏలినోడెవడో? అహష్వేరోషు 127 సంస్థానాలను ఆధారం చేసుకొని హిందూ దేశం నుంచి కూషు దేశం, అంటే ఈ రోజున దాన్ని ఇథియోపియా అంటారు, ఇథియోపియా వరకు ఏలినప్పుడు ఆ యొక్క చారిత్రక ఆధారం మనం గ్రహించలేమంటారా? ఈ రోజున ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఒక వ్యక్తి కనుగొన్నటువంటి ఆ యొక్క మ్యాప్ని ఆధారంగా చేసుకొని మాట్లాడుతున్నారే కానీ వాక్యానుసారంగా మీరు మాట్లాడకూడదా? వాక్యానుసారంగా మాట్లాడితే మనిషి స్పిరిచువల్గా ఎలా పతనమయ్యాడో కనపడుతుంది కదా. ఎందుకు లేవనుకుంటున్నారు మీరు? భారతదేశంలో ఉన్నటువంటి భగవద్గీత ప్రతి బోడు మాది మాది అంటారు కదా, చరిత్రగా అసలు అది భగవద్గీతకి ఒక ఆధారం అనేది ఉందా? భగవద్గీతలో వాళ్ళు చెప్పే శ్లోకాలు కానీ వివరించే శ్లోకాలు కానీ దానికి ఒక ప్రత్యేకమైన నిర్దిష్టమైనటువంటి స్పిరిచువల్ ఎవిడెన్స్ ఎవరికైనా కనపడుద్దా? కనపడదు. కానీ భారతదేశము లేదా హిందూ దేశం అనేది ఈ యొక్క పదాలు ఒక్క బైబిల్ కనపడతాయి, ఇంకెక్కడ కనపడవు. ఇవెందుకు మీరు దీన్ని ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ తీసుకోరు? అక్కడ నుంచి ఎందుకు మనం చదువు చెప్పకూడదు సమాజానికి?
భగవద్గీతలో ఎవడి కులమైనా కనపడుతుందా? భగవద్గీతలో ఎవడి వంశమైనా కనపడుతుందా? భగవద్గీతలో ఒక రాజు వంశం కనపడుతుందా? భగవద్గీతలో ఒక బ్రాహ్మణుడి యొక్క కులగోత్రాలు కనపడతాయా? ఏమి కనపడినప్పుడు దాన్ని మీరు ఏ విధంగా దాన్ని దైవగ్రంథంగా ఆమోదిస్తారు? చెప్పాడు కన్నా బుద్ధి జ్ఞానాలు ఉండవా? సిగ్గు శరాలు ఉన్న వాళ్ళకి ఏదైనా మాట్లాడామనుకో కోపడతారు, నాకు కోపం వస్తుంది. కాదండి, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి సబ్జెక్టు భారతదేశంలో లేదా? ఇప్పుడు ఆధారాలు లేవంటారేంటి? భారతదేశానికి ఎందుకు ఆధారాలు లేవు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా హిందూ దేశం అని పేరు పెడతాం వల్ల ఉపయోగం ఏంది? ఏ ఉపయోగం లేదు. పోనీ కొత్తగా చట్టాలు చేయడం వల్ల ఉపయోగం ఉందా? ఉపయోగం కూడా ఏం లేదు. ఎందుకంటే మనం అనుభవించే చట్ట శాస్త్రాలు మొత్తం, న్యాయ వ్యవస్థలు మొత్తం ఓల్డ్ టెస్ట్మెంట్లో నుంచే ఉన్నాయి. అవన్నీ గ్రహించారు. అవన్నీ గ్రహించి రాజ్యాంగం అలాగే ప్రజాస్వామ్య వ్యవస్థలను తీసుకొచ్చి పెట్టారు. ఇది మీరు మర్చిపోతున్నారు.
వాళ్ళు అడుగుతారు. మరి చర్చ అంతా అదే కదా, సమస్య అంతా అదే కదా.
ఓకే.
భారతదేశాన్ని సెక్యులర్ దేశాన్ని, డెమోక్రటిక్ కంట్రీని వీళ్ళు మేము హిందూ దేశం చేస్తాము, హిందూ దేశంగా ప్రకటించాలి అని ఎలక్షన్ ముందు, ఇప్పుడు, ఎప్పుడు ప్రతి చోట సభలలో, చర్చలలో అనేక చోట్ల అదే మాట్లాడుతున్నారు.
ఓకే.
అదే మాట్లాడుతున్నప్పుడు దళితులకు, మైనారిటీలకు, వెనకబడ్డ ప్రజలకు
ఏ కాడికి ఇంగ్లీష్ వాడి మీద పడతారు ఎందుకు? ఆ బ్రిటిష్ వాడు చేయలేనంత మాత్రం వాడు ఎట్ట తీసుకొస్తాడు? వాడికంటే ముందు మన దరిద్రం ఉంది కదా మన దేశంలో, ఉందే లేవా? ఒక్కడి కులం చూపించు మనం భగవద్గీతలో, ఒక్కడి కులం. ఈ రోజున అగ్రవర్ణాలు లేదా లోవర్ణమో లేదా మధ్యవర్ణమో ఎవడో ఒకడు చెప్పాడు, ఎవడో ఒకడు ఒక్కడి కులం భగవద్గీతలో చూపించమని చూద్దాం, ఛాలెంజ్ చేస్తాను. ఒక్కడి కులం మనుధర్మశాస్త్రం చెప్పాను, కానీ మనుధర్మశాస్త్రంలో ఒకటి దరిద్రాన్ని ఎలా చేయాలో, శూద్రులు ఈ రోజున కమ్మ కాపు ఈ రోజున ఉన్నటువంటి రెడ్లు ఎవడైనా కానీ ఈ యాదవులు ఇటువంటి ఈ యొక్క బహుజనులందరూ ఒకప్పుడు వాళ్ళని శూద్రులుగా ఎంచి ఇళ్లలో కూడా రాని కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి. తెలుసా మీకు? అదే సబ్జెక్ట్ చదివాడు నాకు తెలుసు. మీరు చెప్పలేదు ఇవన్నీ. వాళ్ళ అగ్రవర్ణాలు అడుగుతారు, ప్రశ్నించలేరు మీరు? రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని బతుకునేవాడు ఇది దేశ చరిత్ర చెప్పలేదు. ఇది సబ్జెక్టు పుస్తకాలేమో ఒకటి దగ్గర, కానీ బొమ్మలు మాత్రం ఇంకోటి దగ్గర. ఇదే జరుగుతుంది. రాజ్యాంగం అయినా సరే, పురాణాలైనా సరే, భగవద్గీతలైనా సరే, ఏదైనా సరే లిటరేచర్ పరంగా ఉన్నదంతా ఒక వర్గం దగ్గర, బొమ్మలు ఉన్నది మొత్తం ఇంకొక వర్గం దగ్గర. ఇదే కనపడుతుంది అక్కడ. భారతదేశంలో ఇంకేమైనా ఉందా కొత్తగా?
దరిద్రాన్ని పెంచి పోషిస్తుంది మీరే, చదువుకున్నవాడే. నీతి లేని జీవితాన్ని పెంచి పోషిస్తుంది ఎవడంటే రాజకీయ నాయకులే. ఈ రాజకీయ నాయకులు ఒత్తాసు పలికేది ఎవడంటే పోలీస్ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు, అలాగే ఈ యొక్క పూజారి గణాంగాలు, ఈ పాస్టర్లు. మీకు అసలు బుద్ధి జ్ఞానాలు ఉంటే ఓల్డ్ టెస్ట్మెంట్ చదువుతారు కదా, నిజంగా మీకు దేవుడు మీతో మాట్లాడితే ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి దరిద్రం లేదా? మీరు ఎందుకు చెప్పలేదు వాటి గురించి? ఎందుకు మాట్లాడలేదు? కొత్తగా హిందూ దేశం పేరు పెడతాం వలన ఒరిగేది ఏంటి అంటున్నా. బైబిల్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ని కాదని మీరు కొత్తగా ఏ చేస్తే ఏమన్నా కొత్తగా ఉందా అంటున్నా. మ్యాప్లు లేకుండా భారతదేశ యొక్క చరిత్రను ఎవడని చెప్తాడా? ఎవడని చెప్తాడా? అంటే సరిహద్దులు, దాని యొక్క భౌగోళిక సారాంశం కానీ ఎక్కడైనా సరే తీసుకుని చెప్పగలుగుతారా? ఎవడో పడేసిన ఎంగిలి కాకపోతే మీ సొంత నాలెడ్జ్ మీకే లేదు. కనీసం బైబిల్ చదివి సమాజాన్ని చెప్పడం తప్పలేదా? తప్పలేదుగా. మ్యాప్ లేకుండా భారతదేశాన్ని మీరు ఏ విధంగా ఇది నా దేశం అని మీరు నిర్ధారణ చేస్తారు? ఏ కారణం చేతండి? బెనహరక్ బ్రదర్, మీరు తప్పనిసరిగా నాకు మీట్ అవ్వండి, పని ఉంది మీతో. ఈ దరిద్రం ఎలా ఉందో చెప్తాను. ఎందుకంటే ఈ రోజున ప్రతి కులం వాడు, అది పాస్టర్ వాడు అయినా సరే, ఇంకోడైనా సరే, ఇంకోడైనా సరే, ఎవడు దేశం యొక్క ఐక్యతను కోరుకోవట్లేదు. వాడు ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మా కులం యొక్క ఉనికి ఇది అని చెప్పుకున్నారు. కానీ ఆ కులం అనేది ఎక్కడుంది, ఆ వంశ చరిత్రలు ఎక్కడున్నాయి, ఎవడు క్రియేట్ చేశాడని చెప్పలేకపోతున్నారు. ఇది మీ యొక్క దేశ దౌర్భాగ్యం. ఈ దౌర్భాగ్యాన్ని నిలబెట్టుకొని కొత్తగా దేశాన్ని పేరు పెడతాం వల్ల ఒదిగేది ఏంటి అంటున్నాను. ఏం ఒదగదు, నీతి మాలం బతుకులు తప్ప. Thank you very much.